Hi friends, welcome to Khan Tailoring. Friends, ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మన వ్యూవర్స్లో ఒక మేడం అడిగారు, డ్రెస్ పెట్టి కోటు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అని చెప్పి అడిగారు. ఈ పెట్టి కోట్ని కొంతమంది షిమ్మి అని కూడా అంటారు, కొంతమంది వచ్చేసి డ్రెస్ పెట్టి కోట్ అంటారు. మనం ఈజీగా ఈ షిమ్మీని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం కటింగ్ చేస్తున్నది డ్రెస్ పెట్టి కోట్ అన్నమాట. ముందుగా వచ్చేసి డ్రెస్ ఏ విధంగా కటింగ్ చేయాలో మనకు తెలిసి ఉంటే ఈ పెట్టికోట్ని కూడా మనం ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి డ్రెస్ యొక్క డ్రాయింగ్ వేస్తున్నాము. ఈ డ్రెస్ మెజర్మెంట్ చూసి ఈ మెజర్మెంట్స్ ప్రకారం డ్రెస్ పెట్టికోట్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో మీకు చెప్తాను ఫ్రెండ్స్. షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు, నెక్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచు, అదేవిధంగా బ్యాక్ నెక్ వచ్చేసి 7 ఇంచులు, చంక డౌన్ వచ్చేసి 5.5 ఇంచు, అదేవిధంగా పొడవు వచ్చేసి 27.5 ఇంచు ఉంది. ఇది కేవలం మనం నేర్చుకోవడానికి వేసినటువంటి డ్రాయింగ్. మామూలుగా మీరు కట్ చేసుకునేటప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి మెజర్మెంట్స్ ప్రకారమే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీ దగ్గర ఉన్న డ్రెస్సు పొడవు ఎక్కువ ఉండొచ్చు లేదా తక్కువ ఉండొచ్చు, చెస్ట్ ఎక్కువ ఉండొచ్చు, నెక్ వెడల్పు ఎక్కువ ఉండొచ్చు, రకరకాలుగా ఉండి ఉండొచ్చు. మనం నేర్చుకోవడానికి ఒక డ్రెస్ కటింగ్ అనేది ఇక్కడ పెట్టున్నాము. ఈ డ్రెస్ కటింగ్ని ఫాలో అయ్యి మనం పెట్టికోట్ని ఈజీగా కట్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ మనం ఒక 4 పాయింట్లను తెలుసుకుంటే డ్రెస్ పెట్టికోట్ అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఆ 4 పాయింట్లు ఏదనేది మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. బ్యాక్ నెక్, 2 చంక డౌను, 3 ఫ్రంట్ నెక్, 4 వచ్చేసి కట్స్ పొడవు. ఈ 4 గురించి తెలుసుకుంటే మనం ఈజీగా షిమ్మి అనేది కటింగ్ చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ నెక్. చూడండి, ఇక్కడ వచ్చేసి మనం బ్యాక్ నెక్ మామూలుగా ఈ కస్టమర్ యొక్క బ్యాక్ నెక్ వచ్చేసి 7 ఇంచులు ఉంది. అంటే ఈ కస్టమర్ వచ్చేసి మనకు బ్యాక్ నెక్ 7 ఇంచులు పెట్టించుకుంటారు, లేదు ఒకవేళ 8 ఇంచులు కూడా పెట్టించుకోవచ్చు. కాబట్టి ఇలాంటి వారి కోసం మనం డ్రెస్ పెట్టి కోట్ కట్ చేసేటప్పుడు 10 ఇంచులు ఉండే విధంగా బ్యాక్ నెక్ని పెట్టుకోవాలి. బ్యాక్ నెక్ వచ్చేసి 7 ఇంచులు ఉంది కదా, ఈ 7 ఇంచులకి ఒక 3 ఇంచులు యాడ్ చేసుకొని బ్యాక్ నెక్ 10 ఇంచులు ఉండేటట్టుగా కట్ చేసుకోవాలి. రెండవది వచ్చేసి చంక డౌను. చంక డౌన్ వచ్చేసి ఇక్కడ 5.5 ఇంచు ఉంది. 5.5 ఇంచుకి ఒక 2 ఇంచులు యాడ్ చేసుకోవాలి.
7.5 ఇంచు. అదేవిధంగా మూడోది వచ్చేసి ఫ్రంట్ నెక్. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఎక్కువగా 5 ఇంచులు, 5.5 ఇంచు పెట్టించుకుంటారు. ఇక్కడ మనకు డ్రెస్ కటింగ్ చేసేటప్పుడు బ్యాక్ నెక్ మాత్రమే డ్రాయింగ్ చేస్తాము. కటింగ్ చేసుకొని డ్రెస్ కుట్టేటప్పుడు ఫ్రంట్ నెక్ని కట్ చేసుకుంటాము. ఎక్కువగా 5 ఇంచులు లేదా 5.5 ఇంచు ఆ విధంగా ఫ్రంట్ నెక్ అనేది పెట్టించుకుంటూ ఉంటారు. ఈ 5.5 ఇంచు ఫ్రంట్ నెక్ ఉన్నప్పుడు దీనికి కూడా ఒక 2 ఇంచులు యాడ్ చేసుకొని 7.5 ఇంచు ఉండే విధంగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా నాలుగోది వచ్చేసి కట్స్ పొడవు. ఇది వచ్చేసి నడుము లూజు. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు డ్రెస్ అనేది ఓపెన్ ఉంటుంది. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఓపెన్ ఉండేదాన్ని కట్స్ అంటాము. ఈ కట్స్ పొడవు ఎంత ఉందో తెలుసుకోవాలి మనం. ఈ కట్స్ పొడవు అనేది 12 ఇంచులు ఉంది. కట్స్ వచ్చేసి 12 ఇంచులు ఉంది కదా, ఈ 12 ఇంచులు తగ్గించుకొని పొడవు ఉండే విధంగా కట్ చేసుకోవాలి. ఈ డ్రెస్ యొక్క పొడవులో కట్స్ పొడవు 12 ఇంచులు తీసేసి మిగతా అది పెట్టికోట్ పొడవుని ఉండే విధంగా మనం చూసుకోవాలి. ఎందుకంటే మనం పెట్టికోట్ని పొడవు ఎక్కువ పెట్టామనుకోండి, ఇక్కడ కట్స్ ఓపెన్ దగ్గర ఆ పెట్టికోట్ అనేది బయటికి కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి పెట్టికోట్ అనేది ఎప్పుడైనా కూడా ఇక్కడి నుంచి ఈ నడుము వరకు పెట్టుకోవడం బాగుంటుంది. లేదా కంపల్సరీగా కొంతమంది కింది వరకు పెట్టమని అడుగుతారు, వాళ్ళ కోసం కింది వరకు కూడా పెట్టి కట్ చేయండి ఫ్రెండ్స్. అది కస్టమర్ యొక్క ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది ఫ్రెండ్స్. బ్యాక్ నెక్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచు ఉంది. బ్యాక్ నెక్ వెడల్పు 2.5 ఇంచు ఉంది. అప్పుడు మనం ఇక్కడ 3 ఇంచులు ఉండే విధంగా మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ బ్యాక్ నెక్ పొడవు వచ్చేసి 7 ఇంచులు ఉంది. ఈ 7 ఇంచులకి ఒక 3 ఇంచులు యాడ్ చేసుకొని 10 ఇంచులు ఉండే విధంగా మార్క్ చేసుకోవాలి. అంటే ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి ఈ వైపున మనం ఎలాంటి మార్కు చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ వచ్చేసి చంక డౌన్ 5.5 ఇంచు ఉంది కదా, దానికి ఒక 2 ఇంచులు కలుపుకొని ఈ విధంగా ఇక్కడికి 2 ఇంచులు కలుపుకొని ఇలా డ్రాయింగ్ చేసుకోవాలి. ఇలా డ్రాయింగ్ చేసుకొని ఇక్కడి నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. నడుము ఇక్కడికి వస్తుంది కదా, ఇక్కడ వరకు మాత్రమే మనం పెట్టికోట్ అనేది కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. లేదా కొంతమంది పూర్తిగా పెట్టమని అడుగుతూ ఉంటారు, వాళ్ళ కోసం అయితే ఈ డ్రెస్ కంటే కూడా ఒక 2 ఇంచులు తక్కువ ఉండే విధంగా డ్రెస్ పొడవు కంటే 2 ఇంచులు పొడవు తక్కువ ఉండే విధంగా ఇక్కడి వరకు ఈ డ్రెస్ పెట్టీకోట్ లేదా షిమ్మీని కటింగ్ చేసుకోవచ్చు. చూడండి, డ్రెస్ కంటే కూడా బ్యాక్ నెక్ వెడల్పు, పొడవు, అదేవిధంగా చంక డౌను పొడవు ఇవన్నీ కూడా పెంచడానికి కారణం ఏంటంటే ఇది మనం డ్రెస్ లోపల తొడిగేది కాబట్టి డ్రెస్ నెక్ కంటే కూడా ఎక్కువ పెట్టినందువల్ల ఈ షిమ్మి అనేది మనకు బయటికి కనపడకుండా ఉంటుంది. మనం డ్రెస్ మెజర్మెంట్ని తీసేద్దాం, అప్పుడు మనకు ఇక్కడ ఈజీగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. డ్రెస్ కటింగ్ అనేది మనకు తెలిసి ఉంటే డ్రెస్ పెట్టికోట్ యొక్క కటింగ్ అనేది చాలా ఈజీ ఫ్రెండ్స్. సేమ్ మన డ్రెస్కి ఎలా అయితే కటింగ్ చేసుకుంటామో అలాగే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికంటే కొద్దిగా ఎక్కువ బ్యాక్ నెక్ కానీ ఫ్రంట్ నెక్ కానీ అదేవిధంగా చంక డౌన్ కానీ కొద్దిగా ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా మనకు సరిపోతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటాను. ఈ వీడియో నచ్చి ఉంటే లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకు షేర్ చేయండి. మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేయబోయే వీడియోలు మీకు అందరికంటే ముందుగా వస్తుంటాయి. Thank you for watching. Bye friends.